పూజ్యశ్రీ హిమాలయ గురుదేవుల ఆశీస్సులతో శాంతి ఆశ్రమం ట్రస్ట్ ఆధ్వర్యంలో విటంరాజుపల్లి వినుకొండ సాయి బృందావనంలో శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 9 రోజులు రాజశ్యామల యాగం జరుగుతుంది. నిన్న 4వ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ సందర్భంగా పొద్దున అన్నపూర్ణమ్మకి బోనాలు సమర్పించడం జరిగింది. నిన్న సాయంత్రం సప్తఋషి మండల పూజ జరిగింది. ఈరోజు సాయంత్రం శంబాలా నగర ఆకృతి మరియు పూజ జరుగుతుంది. ఈరోజు 5వ రోజు లలితాదేవి అలంకరణ సందర్భంగా సాయంత్రం శంబాలా నగర ఆకృతి మరియు పూజ జరుగుతుంది. ఇది ఎంతో విశిష్టమైన పూజ. ఇది ఎక్కడా చూసి ఉండరు. శంబాలా నగరం అని మీరు వినుంటారు, కానీ ఈ పూజ చాలా విశిష్టమైనది. రేపు మహాలక్ష్మీదేవి అలంకరణ సందర్భంగా సాయంత్రము మహిళలందరి చేత లలితా సహస్రనామ పారాయణం ఉంటుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రము అందరి చేత హారతి కార్యక్రమం జరుగుతుంది అమ్మవారికి. ఈరోజు కూడా సాయంత్రం అమ్మవారికి ముత్తైదువులందరి చేత హారతులు ఇవ్వడం జరుగుతుంది. ముత్తైదువులు అందరూ కూడా భక్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరి ఆశీస్సులు, ఆ తల్లి ఆశీస్సులు మరియు గురుదేవుల ఆశీస్సులు పొందగలరని కోరుకుంటున్నాం. ఈ దసరా నవరాత్రి 9 రోజులు రాజశ్యామల యాగం జరుగుతుంది. ఈ యాగము ఆంధ్రప్రదేశ్లో 9 జిల్లాల్లో భూగర్భ జలాలు పెంపు అవడం కోసం గురువుగారు దీక్షని స్వీకరించి ఈ యాగాన్ని నిర్వహిస్తున్నారు. ఇది ఎంతో విశిష్టమైన యాగం. ఈరోజు ఈ యాగము 12 గంటల పాటు జరుగుతుంది. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు.